యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం నందు బుధవారం కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు కార్యనిర్వహణాధికారి వారి ఆదేశాలను అనుసరించి ఉదయం మినిస్ట్రియల్ మతపర 4వ తరగతి సిబ్బంది, నాయి బ్రాహ్మణుల సిబ్బంది అందరూ వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం నందు బుధవారం కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు కార్యనిర్వహణ అధికారి వారి ఆదేశములను అనుసరించి ఉదయం 10 గంటలకు మినిస్ట్రియల్ మతపర 4వ తరగతి సిబ్బంది, నాయి బ్రాహ్మణుల సిబ్బంది అందరూ వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొండ కింద గల శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమండపం పరిసర ప్రాంతంలో మరియు సంస్కృత పాఠశాల ఆవరణలో కదంబ, వేప, రావి, చింత, అల్లనేరేడి, ఉసిరి మొదలగు మొక్కలు నాటించడమైనది. ఈ కార్యక్రమంలో సహాయ కార్యనిర్వహణ అధికారులు, పర్యవేక్షకులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు దేవస్థాన సిబ్బంది పాల్గొన్నారు.
మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ వృక్షరాజాయ తే నమః. ధ్రువంతే.